శ్రీరామదూత.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమో హనుమతే నమః. మైందుడి విచారంగా మాట్లాడుకుంటున్నాం. మైందుడు చేసినటువంటి స్తుతికి, ఆ భక్తికి స్వామి ప్రసన్నుడై నీ మూలకంగా నీ ముఖాంతరం నేను ఇవ్వాల నేను, అందుకని మొదట తీర్థయాత్రలు పూర్తి చేసుకోవయ్యా నువ్వు, నువ్వు అనుకున్న సంకల్పము. ఇంకొక యాత్ర ఉంది, చాలా పెద్ద యాత్ర, జీవిత యాత్ర అది. ఆ జీవిత యాత్రలు కర్మశేషాన్ని పూర్తి చేసుకొని నన్ను చేరుదువు గాని ఈ మధ్యలో నన్ను చూడాలనిపిస్తే నువ్వు భక్తిగా పిలిస్తే చాలు, నేను వచ్చి కనిపిస్తాను. ఈ కాశీవాసులంతా నువ్వు ఉన్నటువంటి డింగి గంగలో మునిగిపోతున్నప్పుడు నిన్ను రక్షించాలని ఆరాటపడి నీకోసం ప్రార్థనలు చేశారు. నువ్వు అనుకున్నావు ఏదో దూరంలో ఊరికే ఉన్నారు, వాళ్ళకి వినపడటం లేదు, నన్ను ఎవరు పట్టించుకోలేదని. కాదు, అసలు నేను ఇక్కడికి రావటానికి, తొందరగా రావటానికి కూడా వీళ్లే కారణం. వాళ్ళంతా ఆంజనేయ స్వామిని ప్రార్థన చేశారు, నన్ను ప్రార్థన చేశారు అని అర్థం ఇక్కడ. నన్ను ప్రార్థించారు, నిన్ను ఎట్లయినా రక్షించాలని ప్రార్థించారు. నువ్వేమో నా ధ్యానంలో ఉండిపోయావు. వాళ్ళంతా పిలిచారు నన్ను, ఆరాటం పడ్డారు, ప్రార్థన చేశారు. నా భక్తుడి కోసం ఆరాటపడ్డ పుణ్యానికి వాళ్లకు నా దర్శనం అనుగ్రహించాను. మరి నాకెందుకు దర్శనం ఇవ్వలేదంటావా? నువ్వు ధ్యానంలోకి ప్రవేశించినప్పుడల్లా నాలో కరిగిపోయి నేనై నిలిచిపోతున్నావు. ఇంకా నేను ఎక్కడ ఇంకోటి ఏం దర్శనం ఇచ్చేది నీకు? ఎంతసేపున్నా నాకు దర్శనం ఇవ్వలేదంటే నువ్వు వేరే నేను వేరేనా? నాలోనే ధ్యానం అయిపోతున్నావు, మగ్నమైపోతున్నావు, నువ్వే నేనైపోతున్నాను కదా నేను ఇప్పుడు. ఇక నేను వేరే నువ్వు వేరే అనేటువంటిది లేదే నాకు. అందుకని ప్రత్యేకంగా నీకు దర్శనం ఎట్లిస్తూ, ఒకవేళ ఇచ్చాననుకో అజ్ఞాని నువ్వు, జ్ఞానాన్ని నేను అనుకుంటూ వేరు వేరే రూపాలతో నేను అయిపోవాలా? అది ఎట్లవుతుంది? నాలో కరిగిపోతున్నావు. ధ్యానం చేసేటప్పుడు పరమాత్మ నామాన్ని చేసుకుంటారు, ఆ నామ దేవతలో కరిగిపోవటమే తపస్సు. అది కాకోకుండా నామాన్ని చెప్పుకుంటూ వేరే చోట కరిగిపోవటమా, వేరే ధ్యానం చేయటమా, మనసులో ఇంకో కష్టాన్ని పెట్టుకొని ధ్యానం చేయటమా, అది ఎట్లా అవుతుంది?
సమస్తము నేనే అన్న తర్వాత నాలోనే మనసు లగ్నం చేయాలి కదా. అందుకని నేనే నిలిచిపోతున్నాను, నువ్వు నేనే నిలిచిపోతున్నా, నేను నువ్వే నిలిచిపోతున్నాం, ఇద్దరు కూడా. అప్పుడు నాతో పాటు నువ్వు కూడా పంచభూతాలతో నిండిపోయి ఉంటావు కదా. నువ్వు నేను వేరే నువ్వు వేరే కాదు కదా. నువ్వే నేనే ఉండగా నేను నీకు వేరేగా ఎలా కనిపిస్తానో చెప్పు, నువ్వే చెప్పు. ఇలాంటి సమున్నత స్థితికి చేరుకోకుండా మళ్ళీ మాయలోబడి దర్శనం కావాలంటున్నావు. ఇటువంటి సమున్నత స్థితికి చేరకూడదు కదా, కావాలి మళ్ళీ కావాలి మళ్ళీ కావాలంటున్నావు. కావాలంటే అది కూడా నీకు లభిస్తుంది, లేదంటే నీ స్థితిలో నువ్వు ఉంటావు అని అంటూ, మైందా ఇలా నీ జీవిత శేషం కొనసాగించు, నా కోసమే నువ్వు బతుకుతున్నావు ఇప్పుడు. నా అవతార ఉద్దేశాలు ప్రచారం చేయటానికే నీకు ఈ శరీరాన్ని నీ శరీరంలో దూరి చేయించుకుంటున్నా, నేను చేస్తున్నాను, నీ మూలకంగా చేయించుకు, నువ్వు వేరే అంటున్నావు కదా, అందుకని నీ మూలకంగా నేను చేయించుకుంటున్నా. ఇట్లా ఉపదేశించి వీరాంజనేయ స్వామి తక్షణమే మాయమైపోయాడు. మళ్ళీ ఎక్కడ పోతాడు, ఇంకొక కథ ఏం ప్రారంభమవుతుందో చూస్తామా? జై గురుదత్త.